హాయ్ అండి అందరికీ, welcome to our channel MiandhraAdapaduchu. Friends, నిన్న నేను మా ఆయన కలిసి డ్రై ఫ్రూట్ హౌస్కి వెళ్ళాము. అక్కడ చాలా రకాలు తీసుకున్నాము, పిల్లలకి యూజ్ అయ్యేవి, మాకు యూజ్ అయ్యేవి అన్నీ కూడా. సో అందులో ఉన్నాయి. మేము ఏమేమి తీసుకున్నామో చెప్తాము. యాక్చువల్లీ హస్బెండ్స్ ఉన్నారే చాలా తెలివైన వాళ్ళు అనమాట. అంటే వైఫ్లని ఎక్కడికి తీసుకెళ్ళకపోతే వాళ్ళ డబ్బులు సేవ్ అయిపోతాయా అని ఆలోచించి మరి ఎంత మంచి మంచి ప్లేస్లు ఉన్నా తీసుకెళ్ళరు. అంటే అసలు అవి ఉన్నాయని కూడా వాళ్ళకి చెప్పరు. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైము అంటే వెళ్ళాను, నార్మల్గా డ్రై ఫ్రూట్ షాప్స్కి వెళ్ళి తీసుకున్నాను చెప్తే దానికైతే వెళ్ళలేదండి. అదైతే నాకు ఎంత బాగా నచ్చిందో లాస్ట్లో చిన్న క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము డ్రై ఫ్రూట్ హౌస్కి వచ్చామని చెప్పాను కదా, ఆ వీడియో క్లిప్పింగ్నే యాడ్ చేస్తున్నాను చూడండి. అసలు అవి చూడగానే నాకైతే ఎంత బాగా, అంటే నార్మల్గా ఉంటే తినాలనిపించదు, బట్ అవి చూడగానే అసలు చాలా బాగా అనిపించింది. అబ్బా ఇవన్నీ తినేస్తే బాగుంది అనిపించింది. ఇంకా చాక్లెట్ని చూస్తే అయితే నా మైండ్ ఇంకా పిచ్చి పిచ్చి పిచ్చిగా అసలు ఇంకా పిచ్చి లేచినట్టు అయిపోయిందండి. చిన్న పిల్లలాగా అవి తీసుకో ఇవి తీసుకో అని గోల చేశాను. బట్ మా ఆయన నేను ఎంత గోల చేసినా కానీ ఆయన నన్ను కంట్రోల్ చేస్తూ ఉంటారు. అంటే పెద్ద గోలేం చేయనులేండి, నార్మల్గా అడుగుతా అంతే, నాకు అది కావాలి ఇది కావాలని. కానీ ఆయన మాత్రం ఆయన ఏం కొనాలనుకుంటున్నారు అవే కొంటారు. సో అదే కంట్రోల్ చేయడం అనమాట. ఇక్కడ వరుసగా నేను చూపిస్తున్నాను చూడండి, dryfruits ఒకటి ఉంది ఒకటి లేదని లేదండి, అన్ని రకాలు ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం దీనికి వెళ్ళాను అండ్ నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇక్కడ కూడా ఫ్రూట్ జ్యూసెస్ కూడా ఉన్నాయి మొత్తం. చూసారు కదా, ఇలా చూసుకుంటూ పోతే అసలు చూస్తూనే ఉండాలనిపిస్తుంది నాకైతే. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయండి. అవన్నీ నేను ఎప్పుడు నా లైఫ్లో కూడా తాగలేదు. కాకపోతే ఒకటండి, ఈ షాప్లో ఉన్న రోడ్డు మీద కొంటే మాత్రం నిజంగా రేట్ తగ్గుతాయి. ఎంతైనా అంతే కదండి, షాప్లో ఉండేదానికి రోడ్డు మీద కొనేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇప్పుడైతే నెక్స్ట్ వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
నా కోసం చాలా ఇష్టంగా తీసుకున్నది ఏంటంటే లైఫ్లో ఒకసారి కూడా తాగలేదు, తాగాలని తీసుకుంటున్నాను కదా.
ఏంటమ్మా అది?
ఏంటైతే నువ్వు తాగుతావా?
ఏంటి?
ఇదేంటి అంటే మందు.
నువ్వు తాగు కదా.
అంటే ఈసారి తాగుదామని ఫిక్స్ అయ్యాను. సో మందే ఇది, మీరు ఎవరు తాగకూడదు, చిన్నపిల్లలు తాగే మందు కాదు, పెద్దవాళ్ళు తాగే మందు ఇది. మీరు తాగకూడదు, పెద్దవాళ్ళ మందు ఇది, ఓకేనా? సో అబ్బా
మందు కాదు, ఫ్రూట్ జ్యూస్.
ఏంటి ఫ్రూట్ జ్యూస్ కాదు, సరేలే సరే.
మందు కాదు, నాన్ ఆల్కహాలిక్ అని.
అవునా, ఇలాంటివన్నీ బాగా కనపడుతుందండి మా హన్సి పాప.
ఇగో
సో చూడండి, ఇది స్పార్క్లింగ్ ఫ్రూట్ జ్యూస్ అంట, పోమోగ్రనేట్ ఫ్లేవరు. చూసారా, పోమోగ్రనేట్ ఫ్లేవర్, నాన్ ఆల్కహాలిక్. ఇదేమి మందు కాదు, ఆల్కహాల్ కాదు. మళ్ళీ ఇదేంటి ఇది ఆల్కహాల్ కూడా తాగుతుందని అస్సలు అనుకోకండి.
అది చూడండి తెచ్చాను, కానీ ఇది నాన్ ఆల్కహాలిక్ ఫ్రూట్ జ్యూస్ అయినా కానీ ఇది విప్పి తాగాలంటే, అసలు ఓపెన్ చేసి తాగాలంటే నాకు భయం వేస్తుంది, ఏమో ఎలా ఉంటుందో టేస్ట్ అని. అందుకే ఇంకా నిన్న తెచ్చాను కానీ ఇంకా ఓపెన్ చేయలేదు. ఇదేంటంటే ఇది ఐస్ క్రీమ్ డబ్బా, బట్ ఇందులో ఉన్నది ఏంటంటే డార్క్ చాక్లెట్.
400 రూపీస్.
డార్క్ చాక్లెట్ ఉంటుంది కదా, ఇదైతే 400 రూపీస్ అంట. మా ఆయనకి చాక్లెట్ కొనమంటే వద్దు, ఇంకా షుగర్స్ ఏం ఎక్కువ వాడొద్దు అని చెప్పి ఈ డార్క్ చాక్లెట్ కొన్నారు. ఇది అసలు ఎంత చేదుగా ఉందో, ఎలా అసలు సెలబ్రిటీస్ని మెచ్చుకోవాలండి. ఒకసారి ఆమె ఎవరు దీపికా పడుకునే ఆమె చెప్పింది, ఎప్పుడైనా మీకు మరి స్వీట్ తినాలనిపిస్తే ఎలా అండి, మీ క్రేవింగ్స్ ఎలా ఆపుకుంటారంటే, ఎప్పుడో ఒకసారి ఇలా డార్క్ చాక్లెట్ చిన్న పీస్ నోట్లో వేసుకుని చప్పరించుకొని ఇంకా అదే స్వీట్ లాగా ఫీల్ అవుతారంట. ఇది ఎక్కువ కూడా తినేయకూడదు ఒకేసారి. సో చిన్న పీస్
చేదు
mango, dried mango చూసారా.
dried mango,
ఇది చిన్న పీస్ ఒకటి తీసుకొని తిందాము, ఇందులో విరుపుదాంలేండి. టేస్ట్ చూడని బాగుంటుంది, ఆ చేయితో తినాలి. ఎలా ఉంది?
సేమ్ mango బైట్లా ఉంది.
మనకి mango ఫ్లవర్ చాక్లెట్స్ ఉంటాయి కదండి, అవి గట్టిగా ఉంటాయి, ఇవి మెత్తగా ఉన్నాయి అంతే.
mango బైట్.
బాగుంది. ginger క్యూబ్స్ అనమాట ఇవి. ఇది నిన్న షాప్లోనే చిన్న పీస్ నోట్లో వేసాను.
ఒకటి ఇవ్వాలి.
మా ఆయన పెద్ద తిండిపోతు, కొన్నవన్నీ నీకు ఈ అల్లమే ఇస్తా, ఇంకేం ఇవ్వను.
నాకు హెల్ప్ కదండి.
చూసారా, హెల్త్కి అదే మంచిది అంట. ఆయనకి హెల్త్ ఉంటే చాలు, ఇంకేం వద్దు. చూడండి, దీనికి పైన షుగర్ కోటింగ్ ఉంది, dryginger హెల్త్కి మంచిదంట. షుగర్ కోటింగేనా? dryginger అంటే మరి ఎండిపోయి గట్టిగా రాయిలాగా ఉంటుంది అనుకోకండి, ఇప్పుడు ఇవి ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నారండి, ఇదేంటో తెలియదు నాకు కూడా. మెకడామియా నట్స్ అంట. మెకడామియా మకడామియా ఏదో ఒక డామియా నట్స్, తెలుగులో ఏమంటారో ఏమో దీన్ని. ఇది టేస్ట్ చూద్దాం ఒకసారి. ఇది ఓ నట్స్, ఇప్పుడు మనకి బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పులు ఎలా ఉంటాయి, ఇది కూడా అలానే ఉంటుంది.
జిడ్డుగా
చూడండి తిండిపోతు మళ్ళీ వస్తుంది.
జిడ్డుగా ఉంటాయి ఫ్యాట్స్.
బాగుంది,
ఏంటి
చాలా క్రిస్పీగా ఉంది. ఇది ఎలా ఉందంటే బాదం పప్పులు ఫ్రై చేసుకుని తింటే ఎలా ఉంటుంది ఇంచుమించు అలా అనిపిస్తుంది.
ఏంటి
మకడామియా నట్స్ అంట, తెలుగులో ఏమంటారో తెలియదు నాకు.
ఇంగ్లీష్లో తెలుసా? దాని పేరుంటే దాన్ని చూసి చెప్తున్నావు.
సరేలే, మరి నేను నీలాగా ఇంగ్లీష్ మీడియం కాదు కదా. చూసారా, తెలుగులో పేరు తెలియదని ఇంగ్లీష్లో తెలుసా అని అంటుంది. తెలియకపోయినా దాని మీద ఉంది కాబట్టి చదివేంత తెలివైతే ఉంది కదా. ఇవైతే యాక్చువల్లీ మనకి చింతపండు చాక్లెట్స్ అవి ఉంటాయి కదండి, అవి డిఫరెంట్ ఫ్లేవర్స్ తీసుకున్నాము ఆల్రెడీ, మొత్తం వేస్తారు వీళ్ళు. ఇదైతే కచ్చా mango అంటే పచ్చి మామిడికాయ ఫ్లేవరు, చింతపండు ఫ్లేవరు, నిమ్మకాయ ఫ్లేవరు, ఆరెంజ్ ఫ్లేవరు అండ్ కచ్చా mango ఫ్లేవరు, mango ఫ్లేవరు తీసుకొచ్చాము.
mango
అమ్మో అయిపోతే మళ్ళీ ఏడుస్తాడు. Amla pepper, amla with pepper అంట. చూద్దాం ఇది ఎలా ఉంటుందో టేస్ట్.
వీటి క్లిప్పింగ్స్ అన్ని, షాప్లో క్లిప్పింగ్స్ అన్ని కూడా మీకు యాడ్ చేస్తాను. మా ఆయన ఏంటంటే అంతా కూడా హెల్దీ అన్నమాట, హెల్త్ కోసం ఆలోచిస్తారు, దానికోసమనే హెల్దీవే కొంటారు. సో ఇది ఆమ్లా విత్ పెప్పర్. యాక్చువల్లీ నేనే ఆమ్లా తీసుకోమన్నాను, ఇంతకుముందు ఒక 2 సార్లు మా ఆయన తెచ్చారు, అవి బాగా నచ్చాయి నాకు, హెల్త్కి కూడా మంచిదే కదా అని తీసుకోమన్నాను. ఇందులో పెప్పర్ ఫ్లేవర్ ఉంది. తింటావా చిన్న పీస్?
యా.
అదే వద్దు. చాలా బాగుంది, స్వీట్గా. పెప్పర్ కూడా పెద్దగా ఎక్కువ ఏం లేదండి, అంటే మరీ కారంలాగా ఏం లేదు, జస్ట్ చిన్నగా తెలుస్తుంది అంటే. చాలా బాగుంది హనీ, నిజంగా.
అన్నీ.
ఏ తిండిపోతు మొహం వేసుకొని చెరి తినరా, బాగుంది. ఇదో నాన్నకోటి నీకోటి. మా ఆయన నేను ఓపెన్ చేసి ప్యాకెట్ ఓపెన్ చేయడమే లేదు, వచ్చేస్తున్నాడు ఒకటి తీసుకొని వెళ్ళిపోతున్నాడు.
Next the star item.
ఇది ఇంకో డ్రై ఫ్రూట్ అండి, pineapple dried. Actually
ఇది ఆల్రెడీ తిన్నా.
mango and ginger. ఇంకేం చూపించాము?
pineapple.
pineapple కాదే, ఇప్పుడు ఏదో ఉసిరి ఆమ్లా ఒకటి చూపించాను, mango, ginger అండ్ ఇంకొకటి అదేదో ఫ్రూట్ మెకడామియా. అండ్ ఇదైతే pineapple అండి. అప్పుడు లాస్ట్ టైం నేను ఒకటి ఇవేంటో చెప్పండి అని అన్నాను కదా,
అవే pineapple.
ఇది pineapple, అవి pineapple కాదు యాక్చువల్లీ, ఇది pineapple అనమాట.
అది అదొక
మీకు షేప్ చూస్తే అర్థమవుతుంది, డ్రైడ్ pineapple. ఇది చిన్న పీస్.
రేయ్ చాక్లెట్.
ఏంట్రా?
ఆల్ మిక్స్, ఆల్ మిక్స్ ఉందా దగ్గర?
సరే కూర్చో, ఇక్కడ కూర్చో, వెళ్ళైతే.
నేను వెళ్తున్నా.
అమ్మ ఆప్రికాట్ లాస్ట్ టైం తెచ్చింది.
సరే సరే, దోమ చూడు. సో ఇది చిన్న పీస్ టేస్ట్ చూస్తున్నాను.
ఆప్రికాట్ pineapple.
fruits ఎందుకు బాగో చెప్పండి.
దోమలు కూడా కొడుతున్నాయి.
సరే సూపర్.
నాకు నచ్చదు.
తిను, మంచిది తిను, నోరు మూసుకొని తిను. అయ్యో దోమ వెళ్ళిపోయింది దీనిలో,
నువ్వే తిను. నోరు మూసుకొని ఎలా తినాలి?
నోరు తెరుచుకొని తిను. మాట్లాడడానికి పెద్ద గేదెలాగా అంబే ఆయ్ అంటున్నాను.
దోమేది?
దోమ వెళ్ళిపోయింది. చూడండి, ఇవి 4 పీసెస్ వచ్చాయి. 4 pieces 97 rupees, 97.5 rupees పడ్డాయి. ఇవి ఏంటంటే డైలీ కొనాలంటే కొంచెం కష్టమే, ఎప్పుడో ఒకసారి కొనుక్కోవడానికి తప్పితే మిడిల్ క్లాస్ వాళ్ళు డైలీ ఇలాంటివి కొనాలంటే కష్టం.
ఇది చిల్లీ గోవా
ఇది ఇలాచి కనిపిస్తున్నాయి కదా, ఇంకా దీన్ని ఓపెన్ చేయను, ఆగు హనీ. అండ్ ఇది ఒక డ్రై ఫ్రూట్, హాజల్ నట్ అంట, హ్యాజల్ నట్.
హ్యాజల్ నట్.
నాకు ఇంగ్లీష్ టీచర్ పక్కన ఉంది,
ఇదేంటి?
మనదంతా తెలుగు మీడియం కాబట్టి అక్కడక్కడ ఇంగ్లీష్ కొంచెం ఫ్లో అలా మిస్టేక్స్ వస్తూ ఉంటాయి. హ్యాజల్ నట్ అంట. అంటే ఏంటి, శనగ మనకి బఠానీస్ ఉంటాయి కదా, కాబూలి, అలా ఉంది చూడడానికి. ఒకసారి తిందామా?
మరి ఇది
ఆగకు. మనకి సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడికాయ సీడ్స్ ఇలాంటివి ఉంటాయి కదా అండి, అవి తింటే ఎలాంటి ఫ్లేవర్ వస్తుందో అలా వచ్చింది ఫ్లేవర్. నాకైతే అలానే అనిపించింది. మీరు ఎవరైనా తినుంటే ఒకసారి ఆ ఫ్లేవర్ చెప్పండి. హ్యాజల్ నట్ అంట. బాబు ఇది కూడా కొన్నాడా మీ నాన్న?
what is that?
ఏంటి దాగా మిశ్రీ అంట. దగా మిశ్రియో దాగా మిశ్రియో. ఇది పటిక బెల్లం లాగుంది,
తింటాను నేను.
పటిక పంచదార ఉంటుంది కదా అలా ఉంది.
తిన్నారా?
ఇదేంటి దారం ఉంది దీనికి?
దాదా మిస్త్రి.
దారంతో చేస్తారు.
దారంతో చేస్తారా?
మరి పటిక బెల్లం అది పగిలి అది షుగర్ కేన్.
ఏంటిది? ఏమోనండి దేంతో చేస్తారు కానీ పటిక బెల్లమే ఇది.
దారం అది కలిపించడానికి అది.
దారం జస్ట్ అలా మధ్యలో పెడతారంట.
నాకు ఇవ్వే, తింటాను.
ఇప్పుడు ఇది విరిపికొట్టామనుకో, జస్ట్ ఫర్ టేస్ట్.
నాకు
ఇవ్వు, చూస్తాను.
ఆను విరగలా మరి
బాబు
పటిక అది
పటిక. మరి షుగర్ కదా, ఎందుకు తీసుకున్నావు నువ్వు? తీసుకో కదా.
షుగర్ కాదు, పటిక అది క్రిస్టల్.
అమ్మో విరగట్లేదండి, తర్వాత తిందులేరా, తర్వాత ఒక రాయితోనో సుత్తోనో కొట్టుకొని తిందువులే, సరేనా?
ఇటే నేను కొడతా.
సో పటిక బెల్లం ఇది మంచిదేనంట, అందుకని తీసుకున్నారు. నెక్స్ట్ ఇంకో డ్రై ఫ్రూట్ అండి, ఆమ్లా హోల్, అంటే మొత్తం ఉసిరికాయ అనమాట.
ఇది బాగుంది. చూపించు. ఏంటది?
ఉసిరికాయ, మొత్తం ఉసిరికాయ ఇది. దీన్ని అదే దీని టేస్ట్ చూస్తే తెలుస్తుంది,
అదేంటి అలా ఉంది? ఏంటది?
ఉసిరికాయే
అదే ఏం చేశారు?
ఇది, తింటే తెలుస్తుంది టేస్ట్ ఏం చేస్తారా. ఇది కూడా మనకి ఎలా ఉన్నాయంటే టూటీ ఫ్రూటీస్ ఉంటాయి చూడండి, అలా ఉంది. టూటీ ఫ్రూటీ మనం ఐస్ క్రీమ్స్లో అలా టూటీ ఫ్రూటీస్ వేస్తారు కదా బన్స్లో, కేక్స్లో, బాగుంది కదా.
సర్లే,
ఇందు నాని
అది ఇది ఆల్ మిక్స్.
తినరా, టూటీ ఫ్రూటీ టేస్ట్ రా.
అదే పండు నేను వెళ్ళిపోవాలి.
ఒక్కసారి తింటే విరక్తి వస్తుంది.
యాక్చువల్లీ మా ఆయనకి ఇలాంటివన్నీ ఇష్టం, అందుకని తెచ్చుకున్నారు. మా ఆయన పేరు చెప్పుకొని నేను కూడా అప్పుడప్పుడు తింటాను, అంటే పిల్లల కోసం మంచిదండి.
ఇదేంటి?
ఇది బిర్యానీ ఆకు తెలీదా? ఇదేంటి మకానా, ఏమంటారు వీటిని?
మకాన్
కూల్ మకాన్.
మకానా పాప్పుడు. యాక్చువల్లీ నేను ఒకసారి అదే మనకి తామర పువ్వులు ఉంటాయి కదా, తామర పువ్వులు, కలువ పువ్వులు, తామర పువ్వులు, వాటి సీడ్స్ ఉంటాయంట. తామర పువ్వు మనం రెక్కలు మాత్రం చూస్తాము, కిందన ఒక ప్లేట్ లాగా ఉండి దానిలో సీడ్స్ ఉంటాయి. ఇవి హెల్త్కి చాలా చాలా మంచిదంట, అందుకని ఇవి కూడా తీసుకున్నారు. నేను ఒకసారి వీడియో కూడా నా ఛానల్లో పెట్టి చేశాను, అదే చేసి పెట్టాను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి, పూల్ మకానా.
ఇదిగో ప్లెయిన్ బట్, ప్లెయిన్ బట్.
మా ఆయనకి ఇంకో ఏంటి ఫేవరెట్ ఏంటంటే ఈ బఠానీస్ అండి. ఈ శనగలు కొనుక్కుంటారు ఎక్కడికి వెళ్ళినా సరే. మనకేంటంటే ఊర్లలో ఏంట్రా
పార్కులో కూర్చొని తినడానికి కావాలి.
ఏం కావాలి?
నేనేం చాక్లెట్
పార్క్లో ఎవడైనా ఆడుకోవడానికి వెళ్తాడు, కూర్చొని తినడానికి కాదు.
తిన్నాక మళ్ళీ ఎనర్జీ కోసం సైకిల్ తక్కుతున్నాను.
ఎనర్జీ
అందులో
సైకిల్ తొక్కుతాడంట పార్క్లో కూర్చొని తినడానికి.
ఏం చాక్లెట్ కావాలి నాకు?
ఏం కావాలి ఇప్పుడు?
చాక్లెట్
చాక్లెట్ ఏం లేదురా, అయిపోయినాయి చూడు.
అయిపోయి
ఇందా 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 ఒకటి జాంకాయ ఫ్లేవర్ చాక్లెట్.
అదేంటి?
ఇవన్నీ dryfruits, అవన్నీ ఏమంటున్నావా? ఒకటి ఏం చాక్లెట్ అది వెయ్యరు, అది డార్క్ చాక్లెట్, అంత తినకూడదు.
చాక్లెట్ అంట ఇది,
కదరా.
చూడండి ఫ్రెండ్స్, మా వాడు రారా నువ్వు కూర్చోరా ఒకసారి ఊళ్ళో. మా వాడు తెలివితేటలు చూసారా, సైకిల్ తొక్కడానికంట పార్క్కి వెళ్తాడంట. అక్కడ ఎనర్జీ కోసం ఈ డార్క్ చాక్లెట్ ముక్క, ఈ చింతపండు అదే జాంకాయ చాక్లెట్ వేసుకున్నాడు. బిల్డప్లు ఎక్కువ, అసలు తక్కువ, బిల్డప్ ఎక్కువ అనమాట వీడికి.
నాన్న
సో అది మా వాళ్ళతో ఇలా ఉంటుంది అనమాట.
నాన్న
ఇది కూడా ఒక డ్రై ఫ్రూట్. ఇదేంటంటే బ్రాజిల్ నట్స్ అంట. ఇవి Brazil nuts, Brazil nuts, Brazil
Brazil nuts.
అవును, చిన్న బ్యాగ్ ఉంది హ్యాండ్ బ్యాగ్.
nuts నీకెవరు చెప్పాడు?
యూట్యూబ్లో వచ్చే బ్రెజిల్ దేశంలో బ్రెజిల్ నట్స్ చూడండి.
అవునా, సరే బ్రెజిల్ నట్స్ అంట. వీటికి ఆ పేరు ఎందుకంటే మా ఆయన అంటున్నాడు బ్రెజిల్లో ఉంటాయి కాబట్టి అని చెప్తున్నారు. ఇది నేను అక్కడ షాప్లో చూడగానే పనస పిక్కలు ఉంటాయి కదండి మనకి, పనస పిక్కల మీద ఇలా తొక్కలు తీసి ఇలా పెట్టే అమ్ముతున్నారని అనుకున్నా, బట్ అది కాదంట. ఒకసారి టేస్ట్ చూస్తా. యాక్చువల్లీ ఒకటి కాదు, ఇలా చేతిలో వేస్తే మీకు అర్థమవుతాయి చూడండి. మనకి ఎలా ఉంటాయంటే తొక్కలు పెట్టిన పనస పిక్కల్లాగా కనిపిస్తున్నాయి నాకైతే.
నాన్న నా లంచ్ బ్యాగ్ తెచ్చాను ఖాళీ చేసి.
జాక్ ఫ్రూటే కదా అలా కనిపిస్తున్నాయి, బట్ కాదంట, బ్రెజిల్ నట్ అంట ఇది.
అమ్మ తిడుతుంది.
టేస్ట్ చూస్తా.
బాగోలేదు, అస్సలకి బాగోలేదు. యాక్ యాక్.
ఏ ఆగు అని అనకూడదు, పిల్లలతో ఇదే బాధ, మంచివేవి నచ్చవు. ఇది ఎలా ఉందంటే వాల్నట్ టేస్ట్ అనిపిస్తుందండి నాకైతే.
ఇది మాత్రం స్టార్ బాగోలేదు అసలు. నేను తిన్నాను, విరక్తి వచ్చింది.
ఉన్నాయి కదని ఒక్కసారి ప్యాకెట్లు ప్యాకెట్లు తినకూడదు, అలా రోజుకొకటి. సో ఇది Brazil nut.
Next star item
Next ghee, స్వచ్ఛమైన ఆవు గీ. డిఫరెంట్ డిఫరెంట్ ఆవులు అన్నిటివి కూడా గీ మా ఆయన ట్రై చేస్తారు. సో దానిలో భాగంగా నేను ఇది తీసుకున్నారు.
గీ అంటే ఏంటి తెలుసా? ఆవు పాల్లో నుంచి బ్లడ్ నుంచి.
తప్పని అనకూడదు. సో గీ, ఈ మిల్లెట్ లడ్డు కూడా 6 టైప్స్ ఆఫ్ మిల్లెట్స్ అని చెప్పాను కదా, ఇవి కూడా కొన్నాము. అండ్ ఇది మా పాప సగం తినింది, బట్ ఇంకా నచ్చలేదని వదిలేసింది. బట్ అంతే, ఇంకా ఎంత మనం బాధపడతాం ఇలాంటివి తినాలి, హెల్దీవి తినాలని వాళ్ళు అంత పిచ్చి కోరుకుంటారు. మనమే ఇంకా అలవాటు చేస్తూ ఉండాలి. ఇది ఆల్రెడీ అయిపోయినాయి, ఇందులో ఒక 3 అయిపోయినాయి, ఇంకో 3 ఉన్నాయి. 4463 రూపీస్ అండి. మన dryfruits కోసం హెల్త్కి మంచిది అంటాం కదా, మరి మిడిల్ క్లాస్ వాళ్ళు డైలీ వాడాలంటే ఎలా, ఒక నెలకి కూడా సరిపోవు ఇవి చెప్పాలి అంటే, మనం రోజు కూడా తిన్నా కానీ. అలాంటిది ఓన్లీ డ్రై ఫ్రూట్స్కే ఇలా పెట్టుకుంటే ఇంకా మిగతా అంటే ఇంకా డైలీ తినాలంటే ఎలా అండి, మనలాంటి వాళ్ళకి అవ్వదు.
అంతే, ఇంకా ఉన్నప్పుడు తినడం, లేనప్పుడు ఊరుకోవడం. అది ఫ్రెండ్స్, మీకు మా షాపింగ్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో ప్లీజ్ వెంటనే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ 8000 అబౌవ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకొక 1500 అలా వస్తే 10,000 10K family అయిపోద్ది. చాలా thanks అండి, మీ సపోర్ట్ వల్లే ఇక్కడ వరకు వచ్చాము. ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.